సజీవంగా లేనటువంటి ఒక మైన్, ఒక గని, అది యాక్టివేషన్లో కూడా లేదు. దానిలో దోపిడీ జరిగిందని, ఆ దోపిడీకి ప్రధాన కారకుడు గోవర్ధన్ రెడ్డి గారని ఒక కేసు బనాయించి అరెస్టు చేయాలనేటటువంటి క్రమంలో దానిలో ఉన్నటువంటి నైతిక విలువలు కానీ, న్యాయస్థానానికి అవసరమైనటువంటి సాక్ష్యాలు కానీ, మరి అవన్నీ ఉన్నాయో లేదో తెలియదు. కానీ కేసు అయితే ముందు ఆయన మీద ఇప్పటికే దాదాపు ఒక ఏడో ఎనిమిదో కేసులు ఉన్నాయి. దానికి అదనంగా మళ్ళీ ఈ ఒక్క కేసు ఆయన మీద పెట్టడం జరిగింది. కేసు పెట్టిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన సంగతి పత్రికా ముఖంగా పోలీసు వారు కూడా సెలవు ఇచ్చారు. దాని తర్వాత కూడా ఒక మూడు నాలుగు రోజులు ఆయన నెల్లూరులోనే ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఎక్కడ దాక్కున్నావు, ఏ కలుగులో ఉన్నావు అనే భాష ఈరోజు కొన్ని పత్రికల్లో చూస్తున్నామండి ఒక రెండు మూడు రోజులుగా. వారందరికీ మనవి చేస్తున్నా, ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత మూడు నాలుగు రోజులు ఆయన రోజు ఈ జిల్లా ఆఫీస్కి వస్తూ ఉన్నాడు, నెల్లూరు టౌన్లోనే ఉన్నాడు, ఆయన ఇంట్లోనే ఉన్నాడు. మరి ఎందుకనో పోలీసు వాళ్ళలో చలనం లేకనా, లేకపోతే వారు పెట్టిన కేసు వాళ్ళకే ధర్మం అని అనిపించలేదో మాకైతే తెలియదయ్యా. అప్పుడు ఎప్పుడు కూడా వచ్చి ఆయనకి ఫోర్ ఏ నోటీసులు కానీ అటువంటి ఏమీ ఇవ్వలా. ఆయన ఉన్నాడు ఇక్కడే. మీరు అరెస్ట్ చేయదలుచుకుంటే ఎవరూ ఆపలేరండి. ఎందుకంటే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేసి జైల్లో పెట్టిన సందర్భం ఉంది పోలీస్. చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసి జైల్లో పెట్టగలిగినటువంటి పోలీస్ వాళ్ళు చేయదలుచుకుంటే బహుశా వాళ్ళకి అడ్డం అనేది ఏది ఉండదు. మరి నాలుగు రోజులు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి మీద ఎటువంటి చర్యలు లేకపోగా ఆయన కుటుంబంలో ఉన్నటువంటి ఏదో కార్యక్రమాల కోసం ఆయన హైదరాబాదు వెళ్ళిన తర్వాత ఫోర్ ఏ నోటీసెస్ ఇస్తున్నామని మరి అది వాళ్ళకై వాళ్ళకి అనిపించిందో ఎవరి బలవంతం మీదైనా జరిగిందో, ఎందుకంటే ఇవన్నీ సహజం, ఇదేం కొత్త కాదు, మూజుమానం మాటలు అవసరమేలా. ప్రభుత్వం ఏదైతే ఉందో వ్యవస్థలన్నీ దానికి అనుగుణంగానే పని చేస్తాయి అనేది నగ్న సత్యం, అందరికీ తెలిసిన బహిరంగ రహస్యం.
మరి నాయకత్వం సన్నగిలితే ఈ జిల్లాలో పెత్తనం, దౌర్జన్యం చేయొచ్చను. ఈ కార్యక్రమాలతో సంబంధం లేని కేసు గోవర్ధన్ రెడ్డి గారి మీద పెట్టింది మీకు కూడా తెలుసు. ఏదైతే అక్రమ మైనింగ్ అని అంటున్నారో అది ఈరోజు పెట్టిన కేసు కాదు. ఆ మైన్ విజయం చెప్పినట్టు ఆ మైను ఫోర్స్లో లేదు, అది మైనింగ్ జరగట్లేదు అక్కడ. అలాంటిది ఆ మైన్ ఓనర్స్ మీద పెట్టారు ముందు కేసు, డిసెంబర్లోనే జనవరిలోనే పెట్టారు. అంటే ప్రణాళికబద్ధంగా చేసుకురావడం. అక్కడి నుంచి ఏదో పరిశీలన చేసినట్టు ఎంక్వైరీ పెట్టుకొని వచ్చి మళ్ళీ శ్యాంప్రసాద్ రెడ్డి గారి మీద ఫిబ్రవరిలో పెట్టారు. మూడవ ముద్దాయిగా ఆయన చేర్చారు. మూడవ ముద్దాయిగా ఆయన చేరిస్తే ఆయన కోర్టుకు వెళ్ళారు. ఏదైతే తప్పుడు వ్యవహారం పెట్టారో ఆ తప్పుడు కేసుకి ఆయన కోర్టుకు వెళ్ళి కోర్టులో సేదించుకున్నారు. వీళ్ళ దగ్గర ఏం మెటీరియల్ లేదు. శ్యాంప్రసాద్ రెడ్డి గారు కూడా అక్రమ మైనింగ్ చేశారని ఏం మెటీరియల్ లేదు కాబట్టి కోర్టు కూడా బెయిల్ ఇచ్చింది. మళ్ళీ ఇంకా గోవర్ధన్ రెడ్డి గారిని కట్టడి చేయాలి. మరి ఈ నెలలో గోవర్ధన్ రెడ్డి గారి మీద మళ్ళీ నాలుగో ముద్దాయిగా చేర్చారు. చూడండి, అంటే ప్రణాళికబద్ధంగా తప్పుడు కేసులు ఏ విధంగా తీసుకొస్తున్నారు. నాలుగో ముద్దాయిగా చేర్చారు. చేర్చిన తర్వాత గోవర్ధన్ రెడ్డి ఇక్కడే ఉన్నారు, రోజు ఇదే అవసరం ఉంటున్నారు, ఇక్కడే అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం, అందరికీ అందుబాటులో ఉన్నారు. మరి ఇవన్నీ వదిలిపెట్టి ఆయన ఏదో హైదరాబాద్ పోయాడని, పండక్కి హైదరాబాద్ పోతే కార్యక్రమం ఇంట్లో ఉన్న కార్యక్రమం హైదరాబాద్ పోతే ఆ రోజు వచ్చి హడావడి సృష్టించి ఏదో జరిగిపోయిందని సృష్టించి నోటీసులు ఇచ్చి రమ్మని, విచారణ రమ్మని ఏదో కట్టుకథ చేసి ఆ రోజు హడావుడి చేశారు. మరి రెండు రోజులు హడావుడి చేసినాక మళ్ళీ తేటతెల్లమైంది, దీంట్లో ఈ కేసులో పసలేదు, ఈ కేసులో గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి జైలుకి పంపించలేమని మళ్ళీ ఎస్సీ ఎస్టీ కేసు. ఇదేమైనా చెప్పి నాలుగేళ్లకు ముందు అక్కడ బ్లాస్టింగ్ చేశారంట. దానికి ఏదో ఎస్టీ ఇండ్లు బీటలు వారాయంట. ఆ ఎస్టీలు నాలుగేళ్ల తర్వాత అయ్యా మీరు అప్పుడు ఆ రోజు మైనింగ్ చేస్తే ఈరోజు మా ఇల్లు పగుళ్ళు వచ్చాయి అని అడిగితే ఆయన సమాధానం సరిగ్గా చెప్పలేదంట. వాళ్ళు ఏదో బెదిరించారంట. దానికి ఎస్సీ ఎస్టీ కేసు మళ్ళీ ఇంకోటి బనాయించారు. అంటే ఏదో విధంగా చేయాలి. ఇక్కడ అడుగుతున్నాము, మీరు ఫిబ్రవరిలో మూడో ముద్దాయి చేశారు. ఆ రోజు మీరు పరిశీలన చేయలేదా? ఎంక్వైరీ చేయలేదా? ఈ తప్పుడు కేసులో మళ్ళీ ఇప్పుడు పెట్టి మళ్ళీ ఆ రోజు పెట్టిన రోజు గోవర్ధన్ రెడ్డి గారి మీద నాలుగో ముద్దాయిగా చేర్చిన రోజైనా మైనింగ్ గురించి రాశారు, కానీ మళ్ళీ ఎస్సీ ఎస్టీ కేసు ఎందుకు పెట్టలేదు ఆ రోజు మీరు? మళ్ళీ ఈరోజు అంటే ఆ కేసులో కూడా పసలేదు, కోర్టులో నిలవదు, అరెస్ట్ చేయలేము, జైలుకి పంపించలేమనే ఉద్దేశంతో మళ్ళీ ఈరోజు ఎస్సీ ఎస్టీ కేసును కూడా పెట్టింది. అంటే ఏదో విధంగా గోవర్ధన్ రెడ్డి గారిని జైలుకి పంపించాలి, అక్రమంగా నిర్బంధించాలి. ఇంత నీతిమాలిన వ్యవహారాలు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి, ఈ జిల్లాలో కూడా జరుగుతున్నాయి. ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాపోరాటం చేయాలి. మీరు మీరు చేసినట్టు చెప్పుకోండి, మేలు చేయండి ప్రజలకి, ప్రజల మనసుని గెలుచుకోండి. ప్రజలకు చెప్పిన మేలు చేయకుండా, ఆ మేలు చెప్పిన కార్యక్రమాలు చేయకుండా, మేనిఫెస్టోని గాలికొదిలి సంపాదనే ధ్యేయంగా దోచుకోవడం, దౌర్జన్యం చేయడం అడిగిన వాళ్ళని ఈ కార్యక్రమాలు తప్ప ఇంకోటి జరగట్లేదు. పోలీసు వ్యవస్థ కూడా కాస్త మెలకువతో ఉండాలి. ఏదో చెప్పారని ఎట్టబడితే కేసులు పెట్టడం, ఇష్టానుసారం సెక్షన్లు మార్చడం, చెప్పినప్పుడంతా పరిగెత్తడం, ఇది మంచి సాంప్రదాయం కాదు. ఎల్లకాలం ఒకరే అధికారంలో ఉండరు. మళ్ళీ అధికార మార్పిడి వచ్చినప్పుడు మళ్ళీ మీరు ఈ తప్పులకి ప్రాయశ్చిత్తం అనుభవించాల్సిన సందర్భం వస్తుంది. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా వ్యవహరించండి. ఎట్టబెట్టట వాళ్ళు చేయమన్నా ఆడమన్నట్టుగా ఆడడానికి ప్రయత్నం చేయొద్దు. ఏదో గోవర్ధన్ రెడ్డి మీద మీడియా కూడా మీడియా కూడా చెప్తున్నాం, ఏది పడితే అది రాయడం కాదు. గోవర్ధన్ రెడ్డి గారు దాంకున్నాడు, ఏ కలుగులో ఉన్నారో, ఎక్కడ పోయారో కనపట్లేదు. ఎందుకు పోతారయ్యా? ఏం పరిగెత్తుని మీ దగ్గర మీ దగ్గర డ్యాన్స్ చేయాలన్నా? అక్రమ కేసు పెట్టారు. అక్రమ కేసు పెడితే కోర్టులున్నాయి, ఇది అక్రమము, సక్రమమైన కేసు కాదు అని కోర్టు కూడా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించాలి. న్యాయస్థానాన్ని చెప్పాము, న్యాయస్థానము విచారణ చేస్తుంది, ఈ పోలీసు పోయి చెప్పాలా, మీ దగ్గర ఉన్న మెటీరియల్ ఎత్తుకెళ్ళాలా. ఈ రోజుకి ఎత్తుకట్లేదు, ఈ రోజుకి మెటీరియల్ ఇవ్వటం లేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏమీ లేదు. ఏమీ లేని సందర్భంలో కోర్టుకి రెస్పాండ్ అయితే మళ్ళీ గోవర్ధన్ రెడ్డి గారికి బెయిల్ వస్తుందేమో అని.
మరి వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు చేయకుండా కోర్టు మేము అంటే మీరు దొంగ కేసులు పెట్టేసి అక్రమ కేసులు బనాయించేసి అరెస్ట్ చేస్తారంటే మీ దగ్గరకు వచ్చి అరెస్ట్ చేసి జైలుకు పోవాలి. మీరు చేసే తప్పుడు కేసుల్ని ప్రశ్నించేదానికి, తప్పుడు కేసులు చెప్పేదానికి ఒక కోర్టు ఉంది. కోర్టుల మీద మాకు అపారమైన నమ్మకం ఉంది, న్యాయస్థానం మీద అపారమైన నమ్మకం ఉంది. ఆ న్యాయస్థానానికి చెప్పాము, న్యాయస్థానం లెట్ న్యాయస్థానం చెప్పనండి, గోవర్ధన్ రెడ్డి గారు తప్పు చేసినాడని బెయిల్ ఇవ్వకపోతే అప్పుడు చూస్తాం. ఈ లోపల మీరు రాయడం, వాళ్ళు చెప్పడం, గోవర్ధన్ రెడ్డి గారు దాక్కోవాల్సిన అవసరం లేదు.